ప్రతి వ్యక్తిలోనూ పరమాత్మను చూడాలి అన్నార్థులకు సేవ చేయడమే మాధవ సేవ అవుతుంది సాటి వారికి సాయపడి మానవత్వం చూపడం ద్వారానే మహనీయులు అవుతారు సేవాభావం అనేది సహజ లక్షణం కావాలి అందరి పట్ల ఆదరణ నిస్వార్థ ప్రేమ తనకన్నా చిన్నవారిని ప్రేమతో చూడటం పెద్దవారి పట్ల మర్యాదగా నడుచుకోవడం మొదలైన అలవాట్లు సేవాభావానికి దారితీస్తాయి మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు మనుషులకు మనుషులు మాత్రమే సాయం చేయగలరు అభాగ్యులకు సేవ చేయడం ద్వారా వారి జీవితాల్లో వెలుగులు నింపుతూ సామాజిక బాధ్యతను కొందరు మాత్రమే నిర్వర్తిస్తుంటారు సమాజంలో విద్య వైద్యం కోసం నిరుపేదలు ఎదురు చూస్తుండటం మనం చూస్తూనే ఉన్నాం పద్నాలుగు వస్తుందంటే అంటే మా చౌడవాడి గ్రామ పంచాయతీలో ఒక పండగ వాతావరణం పూర్వ పీపుల్కి ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పినట్టు పేద ప్రజలందరూ కూడా ఏంటంటే జనరల్గా మెడికల్ క్యాంపులు మేము పెడతా ఉంటాం ఏదో హాస్పిటల్లో వచ్చి పెడతా ఉంటారు వాళ్ళు స్వార్థంతో పెడతారు మాకు పేషెంట్లు కావాలి ఇక్కడ వాళ్ళకి ఏదో ఆపరేషన్ చేయాలి ఇచ్చారు అని చెప్పి మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తారు మా ఇప్పుడు ఆర్ శ్రీనివాసం గారు గౌరవ రాజా గారు ఏంటంటే ఏ స్వార్థం లేకుండా ఈ చౌడవాడి గ్రామం మా అదృష్టం ఏంటంటే ఇక మా ఎంపీటీస్ గారి దగ్గర ఆయన భూమి కొనుక్కున్నారు ఇక్కడ భూమి కొన్నందుకే ఆయన వెళ్ళినటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా మా గ్రామంలో ఆయన పుట్టి ఉంటే పెరుగుంటే ఇంకా మా గ్రామానికి ఎంతో ఉపయోగపడి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను నేను ఒకేసారి ఈ స్వార్థంగా కూడా ఆలసింది అయ్యో అలాంటి మంచి మా అవులో పుట్టి ఉంటే బాగుంది కదా మరి ఈరోజు మా ఫ్రెండ్స్ చెప్పినట్టు కూడా లాస్ట్ ఇయర్ అయితే మా హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో ఓటీ టేబుల్ ఏదో అంటారు ఓటీ టేబులు నెక్స్ట్ ఏసీలు కంప్యూటర్లు ఏదైనా మా మెడికల్సారి అడగడం అయ్యో నీకు గల్లా పాత సినిమాల్లో మాయాపరిశ్రీ ఏదో చూస్తున్న చూడాల అబ్దుల్లా సినిమా ఉంటుంది ఒకసారి ఐడియా లేదు గల్లా కాదు దులిపితే చాలు ఏం కాంటాడు మా డాక్టర్లు ఏంటంటే మా మిడి క్లాస్ కాదు సార్ రాజా గారి మాకు ఇదంటే ఆయన గలాపెట్టి దులపడమే ఏదైతే అది తీసుకొచ్చేస్తున్నాడు నిజంగా ఇలాంటి వ్యక్తి నేనైతే నా రాజకీయ జీవితంలో అనుభవం ముప్పై సంవత్సరాలు రాజకీయాలకు నేను నేను ఎక్కడ చూడలేదు నేను చాలా మంది ఎంతకంటే పెద్దవాళ్ళతో తిరిగాను ఎంతకంటే పొలిటిషన్తో తిరిగాను చాలా మంది తిరిగాను ఈవెన్ చీఫ్ మినిస్టర్లు కూడా ఇలా చేయాలంటే కార్యక్రమాలు నిజంగా చేస్తున్నారు నిజంగా సార్ రాజా గారు ఆ భగవంతుడి మీకు కష్టాలు ఇచ్చి మీ కుటుంబం ఎప్పుడు ఎలా సుఖసంతాలతో సుఖ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మా చౌడవాడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ చెప్పడం చెప్పి మీ కృతజ్ఞత తెలియజేసుకుంటే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటాం సంస్కృతి చారిటబుల్ ట్రస్ట్ ఆర్ శ్రీనివాస శ్రీనివాసన్ భాస్కర్ రెడ్డి గారు నిర్వహించబడుతుంది గత పదహారు సంవత్సరాలుగా ఈ చౌడవాడ గ్రామంలో దాదాపు ప్రతి సంవత్సరం ఆరు వందల నుంచి ఏడు వందల ఫైసీలుగా ఓపీ చూసి వారికి అవసరమైన ఎమర్జెన్సీ మెడిసిన్ మరియు ఉచిత ఫస్ట్ ఎయిడ్ కిట్ని వారికి ఇస్తున్నాము అంతేకాకుండా ఈ హాస్పిటల్కి అవసరమైన సర్జికల్ బెడ్స్ డిబెక్టమీ కిట్స్ మరియు కుర్కీ ప్రతి సంవత్సరం వారు అడిగిన విధంగా మేము సమకూర్చి ఈ హాస్పిటల్కి సంస్కృతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయం చేస్తున్నాం ఇక్కడ కూడా మాకు మంచి సహకారం ఉంది సర్పంచ్ గారి దగ్గర నుంచి కానీ హాస్పిటల్ నుంచి కానీ అందరి దగ్గర నుంచి మంచి సహకారంతో అందరు పేషెంట్లు కూడా ఓపిక్గా వచ్చి చూపించుకొని వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ తీసుకొని వెళ్తున్నారు సంతానం గారి ఆధ్వర్యంలో కూడా ఇది చేస్తున్నాను ఎన్ని సంవత్సరాలు గత పదహారు సంవత్సరాలుగా ఈ చేస్తున్నాను ప్రతి సంవత్సరం కూడా ఆరు వందల నుంచి ఏడు వందల బైకి ఇక్కడ పేషెంట్లో వస్తున్నారు ఓపీలో మనం మాట్లాడి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తున్నాం అండి ఈ హాస్పిటల్కి కూడా చాలా రకాలుగా చాలా విధాలుగా మన సంతానం గారి పేరుతో వాళ్ళ అల్లుడు గారు అనేటువంటి ఆర్ శ్రీనివాసన్ అనురాధ శ్రీనివాసన్ ఇద్దరు దంపతులతో ఇది స్టిల్ ఇంకా నడుస్తుంది ఇంకా నడవాలని ఇంకా మహోన్నత పదకి వెళ్లాలని ఆశిస్తూ ఇక్కడున్న ఈ హాస్పిటల్ యాజమాన్యానికి ఈ ఊర్లందరికీ కూడా థ్యాంక్స్ చెప్తున్నారు